M4TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. M4TV news ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు m4tvnews.com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు 9666665026, 9014163335.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం లోకంలో తల్లులు నాలుగు స్వరూపాలుగా ఉంటారు. లోకంలో తల్లులు నాలుగు స్వరూపాలుగా ఉంటారు. వాటి గురించి మనం తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. హరి ఓం. లోకంలో తల్లులు మనకి నాలుగు స్వరూపాలుగా ఉంటారు. ఈ నాలుగు ఏంటి అంటే అందులో ఒకటి మనకి ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లి, జన్మనిచ్చినటువంటి తల్లి. మనకి జన్మనిచ్చి ఈ శరీరాన్ని ఇచ్చినటువంటి తల్లి మొట్టమొదటిది. రెండవ వారు ఎవరంటే భూమాత. మూడవది ఎవరంటే శ్రీమాత. రెండు భూమాత, మూడు శ్రీమాత, నాలుగవది గోమాత. నాలుగవ తల్లి ఎవరు? గోమాత. నలుగురు. ఈ నలుగురు కూడా మనకి తల్లి స్వరూపాలుగా ఉంటారు. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, మనకి జన్మనిచ్చినటువంటి తల్లి, ఈ శరీరాన్ని ఇచ్చి మనకి జన్మనిచ్చినటువంటి తల్లి. రెండో వాళ్ళు ఎవరు అంటే భూమాత. ఈ భూమిని మీద మనం నివసించేట్లుగా మనం ఏ పని చేసినా, ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని తవ్వినా ఓర్పుతోటి సహనంతో ఉండేటువంటి తల్లి భూమాత. ఈ భూమాత. మూడవది శ్రీమాత, అమ్మవారు, అమ్మవారి రూపంలో ఉండేది. నాలుగవది ప్రత్యక్షమైనటువంటి గోమాత. ఈ నాలుగు. అలాగే తాను చనిపోయిన తర్వాత మూడు రకాలుగా ఈశ్వరుని సేవిస్తుంది. ఇది ఎవరంటే గోమాత. తాను చనిపోయినా సరే తర్వాత మూడు రకాలుగా సేవిస్తుంది ఈశ్వరుని. ఏంటంటే అది తన కొమ్ము చేత, తర్వాత గోరోజనం చేత, మూడోది ఏంటంటే చర్మం చేత.
మూడు రకాలుగా శివుడిని సేవిస్తుంది గోమాత చచ్చిపోయినా సరే. ఎలాగంటే తన కొమ్ము చేత, తర్వాత గోరోజనం చేత, చర్మం చేత. శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత ఇలా ఈశ్వరుని సేవించేటువంటి ప్రాణి ప్రపంచంలో ఆవు ఒక్కటి. చచ్చిపోయిన తర్వాత కూడా ఈశ్వరుని సేవించేటువంటి ప్రాణి గో ఒకటే, గోమాత. ఈ గోమాత వేదంలో ఒక మాట చెప్పింది ఏంటంటే, అసలు శరీరం విడిచిపెట్టినటువంటి పితృదేవతలు తరించడానికి అత్యంత తేలికైన మార్గం ఏంటంటే, మనకి మన పితృదేవతలు అంటే తల్లిదండ్రులు కొంతమందికి చనిపోయి ఉంటారు, తాతలు కానీ ముత్తాతలు కానీ, వాళ్ళు పితృదేవతలు అంటాం, చనిపోయినటువంటి వాళ్ళు. ఆ పితృదేవతలు వాళ్ళు తరించాలి అంటే వాళ్ళు సుఖంగా ఉండి మన ఆశీర్వదిస్తూ ఎప్పుడూ ఉండాలి అని అంటే మనం చేయవలసింది ఏంటి, మన మార్గం ఏమిటి, ఏం చేస్తే వాళ్ళు తరిస్తారు? మనం తద్దినాలు పెట్టి, అలాగే మాచికాలు పెట్టి, అలాగే సంవత్సరికాలు పెట్టి, బట్టలు పెట్టి, వస్త్రదానం దానాలు చేసి ఇలాగ వాళ్ళని తరింపు చేస్తూ ఉంటాం. అలా కూడా కాకుండా ఇంకో పద్ధతి ఏంటంటే, ఆవు తన గంగిడోలు రుద్దుకోవడానికి మనం మన తల్లిదండ్రుల పేరు చెప్పి ప్రత్యేకించి దేవాలయాలకు అనుసంధానంగా ఉన్నటువంటి గోశాలకు వెళ్ళి అక్కడ ఒక గరుకు స్తంభాన్ని నాటాలి. వాళ్ళు తరించాలనంటే మనం చేయవలసిన మార్గం ఏంటంటే, మనం గోశాలకు వెళ్ళి అక్కడ ఆ గోవులు ఉండేటువంటి ప్రదేశంలో ఒక గరుకు స్తంభాన్ని, గరుగ్గా ఉండేటువంటి స్తంభాన్ని నాటించాలి. ఆ నాటితే కనుక ఆ ఆవుకు కంఠం కింద దురద పెడితే రాసుకుని ఆ గరుకు స్తంభంతో అది సంతోషపడుతుంది. ఎప్పుడైతే ఆ ఆవు సంతోషపడిందో, ఆహా చక్కగా నాకు ఈ గరుకు స్తంభాన్ని నాటారు, ఎవరు నాటారు, ఎవరి కోసం నాటారు, బలానా వాళ్ళు నాటారు, బలానా వాళ్ళు ఎవరు ఎందుకు నాటారు, వాళ్ళ పితృదేవతల పేరు చెప్పి నాటారు, అంటే వాళ్ళ పితృదేవతలు తరించాలి అని ఆ గోమాత ఆశీర్వదిస్తుంది. వాళ్ళకి నరకాల నుంచి విముక్తి ప్రసాదించేటట్టుగా చేస్తుంది. అందుకని మనకి శక్తి ఉంటే కనుక మనం గోశాలకు వెళ్ళి ఆ గోశాలలో గోవులు ఉండేటువంటి చోట ఒక గరుకు స్తంభాన్ని, మన పెద్దవాళ్ళ పితృదేవతల పేరు చెప్పి ఒక గరుకు స్తంభాన్ని కనుక నాటించినట్లయితే మన పితృదేవతలు తరిస్తారు. అందుకని అంత శక్తివంతం ఈ గరుకు స్తంభం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు, అంటే అందరినీ అప్పు చేసి చేయమని చేయట్లే, చెయ్యగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క పితృదేవతలు తరించడానికి గాను గోశాలలో ఎక్కడైతే దగ్గరలో ఉన్న గోశాలలు ఉన్నాయో ఆ గోశాలలకు వెళ్ళి ఆ గోశాలలో గోవులు నివసించేటువంటి చోట ఒక గరుకు స్తంభాన్ని పితృదేవతల పేరు చెప్పి నాటించండి.
ఎప్పుడైతే పితృదేవతల పేరు చెప్పి ఆ గరుకు స్తంభాన్ని నాటిస్తారో అప్పుడు ఆవు తన గంగిదోల్ని ఆ గరుకు స్తంభానికి రుద్దుకుని ఆహా ఎంత హాయిగా ఉంది అని అనుకుని ఆ పితృదేవతలు ఇది నాటింది ఎవరు అని చెప్పేసి ఆ పితృదేవతలను స్మరించి వాళ్ళు నరకాన్ని నుంచి స్వర్గానికి వెళ్ళేటట్లుగా ఆ తల్లి మన్ని ఆ గోమాత ఆశీర్వదిస్తుంది. అందుకని అవకాశం ఉన్న వాళ్ళు గో సంరక్షణానికి వెళ్ళి ఈ గరుకు స్తంభాన్ని నాటి మీ పితృదేవతను తరింపజేసేట్లుగా చేస్తారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి అని చెప్పేసి కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.